అవేమి పంటలు కూడా గిట్టుబాటు కావడం లేదు. ఇప్పుడు ఖర్చులు ఎక్కువైపోయినాయి, పంటలు పండే రేట్లు ఆడికాడికే ఉన్నాయి. రాము ఇది కొట్టాడని చెప్పి ఇంకొక రైతు కూడా అది తెచ్చుకోవడం అంతేగాని ఏం అది రోగం ఉంది ఏమి ఏదో అది వాళ్ళకి అవగాహన ఉండాలి. వాళ్ళకు కూడా వ్యవసాయం అంటే ఎలా ఉంటుంది అని చెప్పి వ్యవసాయ వాళ్ళ మందులు కానీ సీఎం భారీ రేటు 200 రూపాయలు ఒక 90 ml మందు బాటిల్లో. అదే ఒక లీటర్ పాలు 50 రూపాయలు అంటే రైతు ఏం పరిస్థితుల్లో దానికి ఎంత కష్టపడాలి ఒక లీటర్ పాలకి. శని ఏంటంటే మాకు కొరత లేదు అసలు ఎవరు కూడా రైతులందరికీ.
This is UnPolifieD CM with farmer.
నమస్కారం అండి.
మీ పేరు సార్?
మా పేరు రామాంజనేయులు.
మీ వయసు, మీరు ఎన్నాళ్ళ నుండి వ్యవసాయం,
నా వయసు దగ్గర దగ్గర ఇప్పుడు 60 సంవత్సరాలు.
మీరు ఎప్పటి నుండి వ్యవసాయం చేస్తున్నారు సార్?
నేను చిన్న పిల్లడు 13-14 ఏళ్ళ వయసు నుంచి కూడా మా గ్రామంలో నేను వ్యవసాయం మీదే ఆధారపడి జీవిస్తున్నాను.
12 ఎకరాల్లో ఏమేమి పంటలు వేస్తుంటారు సార్?
12 ఎకరాలు ఒక 5 ఎకరాల్లో బొప్పాయి ఉంది. ఒక 5 ఎకరాలు ప్రస్తుతం ఇప్పుడు ఒక 6 నెలల వయసు గల అరటి పెట్టినాను.
ఇంకా లాభాలు నష్టాల గురించి చెప్పగలరా సార్?
లాభాల నష్టాల గురించి అంటే బొప్పాయిలోనే బొప్పాయి ప్లస్ చీనీ ఉంది. ఆ చీనీలోనే అంతో ఇంతో గిట్టుబాటు అవుతూ ఉంది. మిగతా వేరే టమోటా కానీ, తర్వాత మిరప కానీ, వేరుశనగ కానీ, ఇట్లా మడి కానీ, వరి అవేమి పంటలు కూడా గిట్టుబాటు కావడం లేదు.
వరి
ఇప్పుడు ఖర్చులు ఎక్కువైపోయినాయి, పంటలు పండే రేట్లు ఆడికాడికే ఉన్నాయి.
ఖర్చులు దేనివల్ల పెరుగుతున్నాయి సార్?
దేనివల్లంటే మందులు, లేబర్సు, తర్వాత వ్యవసాయం చేసే పని దానికి ట్రాక్టర్ సేద్యాలకి దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ ఈ పంట వచ్చేసరికి కనీసం పెట్టుబడి వచ్చింది, పెట్టుబడి కూడా రావడం లేదు. మొన్న మిరప వేరే వాళ్ళు నేను మా తోట దగ్గరే గుర్తు తీసుకొని చేసింటే 5 లక్షల వరకు పెట్టుబడి వచ్చింది. 5 ఎకరాలు 4 ఎకరాల చిల్లరకి. దాంట్లో అమ్మితే కనీసము మార్కెట్ సౌకర్యం లేక పచ్చిమిరప నాటింటే కనీసం ఎవరు కొనేవాడు లేడు దాన్ని.
ఆ,
నేనే బళ్ళారికంట, ధర్మవరంకి, కళ్యాణదుర్గంకి వేసుకొని పోయినా. మన అనంతపురం జిల్లా కంబదూరు మండలం కత్తెరమర్తి విలేజ్ నాది.
ఉమ్. ఇంకా
ఇక్కడ ఏమి ఎవరు తగిన ఈ వ్యవసాయాధికారులు కానీ, హెచ్ఓ మేడం, హెచ్ఓ సార్ కానీ ఎవరు వచ్చి తగిన సూచనలు సలహాలు ఏమైనా ఇస్తే కదా రైతులు కూడా ఏ ఏ సీజన్లో ఏ ఏ పంటలు పెట్టాలా అనేది వాళ్ళకి ఇది బాగుంటుంది అన్నమాట.
అవగాహన
ఎవరు చెప్పేవాళ్ళు లేదు. చేసి పెడితే అందరూ ఊరందరూ కూడా ఒకటే పంట పెడతారు మొత్తం జిల్లా అంతా. దానికి ఈ మార్కెట్కి వచ్చేసరికి ఉరువే అసలు రేట్లే ఉండవు, గిట్టుబాటు కావడం లేదు.
మేము రైతులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్తుంటారు. అలా.
ఏమే ఎవరైనా వచ్చి పొలాల్లోకి వచ్చి ఏం పంట పెట్టారు, ఏం మందులు కొడుతున్నారు మీరు, దీనికి ఈ పంటకి సలహాలు, ఏం రోగాలు ఉన్నాయి, ఇవన్నీ తగిన సలహాలు సూచనలు ఇస్తే కదా మనకు కూడా ఏం పంట రావడము, ఎవరెవరు ఇది రాము ఇది కొట్టాడని చెప్పి ఇంకొక రైతు కూడా అది తెచ్చుకోవడం అంతేగాని ఏం అది రోగం ఉంది, ఏమి పంట దీనికి మందు కొడితే దాని కంట్రోల్ అవుతుందని చెప్పేవాళ్ళు ఎవరు లేరు.
నా కనీసం నేను 45-50 ఏళ్ళ నుంచి కూడా నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఆఫ్ చేయాలా?
ఇంతకు ముందు అయితే ఎంత అంత ఇంత గిట్టుబాటు అయితే ఉండే, వేరుశనగ వేస్తా ఉంటే మందులు లేకుండా పండుతూ ఉండే. ఇప్పుడు అంతా కూడా బీర్లు పెట్టేశారు మా ఊర్లో ఎక్కువ అంతా గిట్టుబాటు కాక వ్యవసాయం. ఇంతకు ముందు అయితే ఒక అరచేయలు కూడా వేరుశనగ వేసేటప్పుడు బీళ్ళు ఉంటుండేది. అప్పుడు బోర్లు లేవు, ఏమీ లేవు, వర్షాధారం మీద పడతా ఉండే. ఇప్పుడైతే బోర్లు వేయించి ఒక 5 ఎకరాలకు 4-5 వేయించి అట్లా నష్టపోయిన రైతులు ఈ పంటల నుంచి కనీసం పెట్టుబడి కూడా వచ్చే అవకాశాలు లేకుండా అయిపోయినాయి.
దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది?
ఏ ప్రభుత్వం అదే నా ఏదో అది రైతు భరోసా అంట అదంట ఇదంటే వేస్తున్నారు అంతా చెప్తారు. అవి ఏమి కూడా రైతులకి పంట పెడితే రైతుకి అంతో ఇంతో గిట్టుబాటు అవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం 2000 వేస్తే కనీసం మూట మందు రాదు దానికి. ఇంకా స్టేట్ గవర్నమెంట్ కూడా దాని చేతకి ఏదో వేస్తామంటున్నారు. ఇంకా అయితే ఇప్పుడు వేయలేదు. అవి ఏమికి తరం కావు రైతుకి. తగిన సలహాలు సూచనలు ఇచ్చి పంటలు ఏ విధంగా పెట్టుకోవాలా, ఏ సీజన్లో ఏ పంట పెట్టాలని సూచనలు చేయాలి. కానీ రైతులకి ఇట్లాంటివన్నీ అప్పటికప్పుడు ఏదో దానికి తరం అయితే అంతే.
పథకాలు రైతులకి ఏవేవి ఉన్నాయి సార్? గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు కానీ
గవర్నమెంట్ వ్యవసాయానికి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సబ్సిడీ డ్రిప్కి మా జిల్లాకి బాగానే ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. తర్వాత ఈ అన్నదాత సుఖీభవని ఇంతలోనే పడుతుందని చెప్తా ఉన్నారు.
ఎంత సార్?
తర్వాత ఫ్రీ కరెంటు, దానికి సమస్య లేదు, యావో ఒకటి వస్తాయి. కాకపోతే ముఖ్యంగా ఏ ఏ సీజన్లో ఏ ఏ పంటలు పెట్టాలో సాగిన సూచనలు సలహాలు ఇవ్వాలి వ్యవసాయాధికారులు. వాళ్ళు ఏదో ఎవడు వస్తారో ఎవడు పోతారో ఈ సచివాలయానికి అది తెలుదో ఎవరికైనా వాళ్ళకు పొలాల్లోకి వచ్చి చూస్తే కదా ఏం పంట పెడుతున్నారో ఏం కథ అనేది. ఏమి అసలు ఇంకేమి ఇంకా రైతులకేమి పెద్దగా ఏమి ఏది రాలే.
ఈ లోపం కార్యవ్యవస్థ వల్లనా లేకపోతే ప్రభుత్వాల వల్లనా అనుకుంటున్నారు సార్ మీరు?
ఏదో అది వాళ్ళకి అవగాహన ఉండాలి. వాళ్ళకు కూడా వ్యవసాయం అంటే ఎలా ఉంటుంది అని చెప్పి వ్యవసాయ వాళ్ళ మంత్రులకు కానీ సీఎంకు వాళ్ళకి ఏ ఏ పథకాలు చేయాలని వాళ్ళకే ఉంటుంది. ఇది ఇంప్లిమెంట్ చేసేవాడు కావాలి కదా కింద స్థాయిలో. కింద స్థాయిలో పొలాలకు పోయి ఈ అగ్రికల్చర్ ఆఫీస్ కానీ ఎక్కువ మా ఊర్లో కూడా ఎక్కువ పండ్ల తోటలు ఇప్పుడే ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి కూడా మేము 20 ఏళ్ళ కిందట చీనీ పెట్టాము. దగ్గర దగ్గర అదే మాకు కాపాడింది. నాకు అప్పులు మా చెల్లెళ్ళకి పెళ్ళాళ్ళకి అందులో కూడా అప్పులు చేసినవి కూడా అవే అంతో ఇంతో ఈ సంవత్సరం కూడా 50 టన్నులు చిన్న కాయలైనాయి. రేట్లు డౌన్ అయిన దాని నుంచి ఏం గిట్టుబాటు కాలేదు పెద్దగా. అవి కూడా 40,000 30,000 ఈ డబుల్ సూట్ పోయి ఏం గిట్టుబాటు అంత గిట్టుబాటు ఏం కావడం లేదు. ఇప్పుడు ఇంకా ఎక్కువ అంత పండ్ల తోట మీద ఆధారపడినారు మా విలేజ్లో.
అయితే పండ్ల తోటల వల్ల కొంచెం లాభం ఉంటుంది కానీ
లాభమే దానిలో తప్పితే ఇంక వేరే పంటలు ఏమి గిట్టుబాటు కావడం లేదు.
కూరగాయల పంటలు కానీ వీటి వల్ల లాభం లేదు.
ఏమి గిట్టుబాటు కావడం లేదు వేరే పంటలు ఏమి కూడా. రేట్లు లేక అంత పెట్టుబడి కూడా లేక చాలా మంది కూడా సరే వెనకడుగేసి పెట్టలే ఎక్కువ.
పాడి పరిశ్రమ గురించి చెప్పగలరా సార్? మీ అనుభవం.
పాడి పరిశ్రమ అంటే మా ఊర్లోనే డైరీలు ఉన్నాయి, ఒకటి రెండేమి ఉన్నాయి. ఇప్పుడు ఎనుములకి దానాలు ఎక్కువ పెరిగిపోయినాయి. మేత కొనాలంటే కూడా చాలా ఖర్చు వస్తూ ఉంది. ఆ పాలు చూస్తే కనీసం 50 రూపాయలు కూడా పడడం లేదు ఎనుము పాలు. ఇంకా ఈ ఆవు పాలు అయితే 35, 36 వేస్తున్నారు. దానికి పెట్టుబడి పెట్టిన దానికి ఇప్పుడు ఒక మందు సీసా ఎంత తాగాలంటే ఒక రైతు ఏదో కూలీ కానీ ఒక కార్మికుడు కానీ దాన్ని భారీ రేటు 200 రూపాయలు ఒక 90 ml మందు బాటిల్లో.
ఆ!
అదే ఒక లీటర్ పాలు 50 రూపాయలు అంటే రైతు ఏం పరిస్థితుల్లో దానికి ఎంత కష్టపడాలి. ఒక లీటర్ పాలకి శనిపోటు పోయేలా, దానికి దానా వేయాల, పిండల్లా, కసును వేయాల, అవన్నీ గిట్టుబాటే కావడం లేదు అసలు రైతుకి. ఏమైనా రైతుకి విరివిరిగా సబ్సిడీలు ఇచ్చి ఆదుకోవాల్సిందే కానీ గవర్నమెంట్ ఇలాంటివి అన్ని చేసినా కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకు ఈ పథకాలన్నీ.
గిట్టుబాటు ధర గాని పంటలకి లేదా ఇప్పుడు మీరు చెప్పిన పాడి పరిశ్రమలకి ఈ ధరలు సరిగ్గా రావాలంటే ఏం చేయాలి సార్?
విరివిగా సబ్సిడీలు రైతులకి, మేలైన రైతులకి పాడి పరిశ్రమకు అయితేమి, వ్యవసాయ ఈ ఫర్టిలైజర్స్ అయితే సబ్సిడీలు ఎక్కువ ఇచ్చి రైతులను ఆదుకున్న రైతు బాగుంటేనే కదా దేశం బాగుండేది.
ఆ! సార్.
రైతులు కనీసం ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నా కూడా మనం తినం కదా డబ్బునేమి, పండించే ధాన్యానికి కానీ అయితేనేమి, ఈ పంటలకైతేనేమి ప్రతి పంటకు కూడా అంతో ఇంతో గిట్టుబాటు ధర ఉంటే వ్యవసాయం చేసేదే కష్టంగా ఉంది అనిపిస్తుంది నాకైతే.
లేదు.
జరిగేది జనాల భవిష్యత్తులో ఈ మనకి 135 కోట్ల జనాభా ఉంది ఇప్పుడు దగ్గర దగ్గర.
ఆ! సార్.
ఈ ఆహార కొరత ఏర్పడితే ఇంతమందికి యా ప్రభుత్వాలు కూడా ఏం చేయలేవు.
భారం.
కాబట్టి ప్రతి రైతు కూడా రైతులు పండించే రైతులకి గుర్తించి వాళ్ళ సబ్సిడీలు ఎక్కువగా ఇచ్చి ఆదుకుంటే తప్ప రేపు జరిగే భవిష్యత్తులో ఆహార కొరత కానీ ఏర్పడితే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది మన దేశం.
సబ్సిడీలు, పంట అవగాహన, అలాగే గిట్టుబాటు ధర ఉండాలంటారు.
ఖచ్చితంగా ఈ వ్యవసాయం కూడా బాగా పనిచేయాలి. బాగా పనిచేసి విలేజ్లోకి వచ్చి ఏం పంట పెట్టాలా రైతులు, ఈ టైంలో ఈ పంట పెడితే గిట్టుబాటు ఇంత వస్తుంది అన్నది సలహాలు ఇవ్వాల. ఊరికే రైతులు ఎవరు చూసుకుని గొర్రెలు దుంకినట్టు దుంగితే ఏ పంట పెట్టినా కూడా ప్రతి ఒక్కరు అదే పంట పెడితే అవి పంట వచ్చేసరికి పూర్తి నష్టపోతాడు రైతు.
మీకెప్పుడైనా ఈ వ్యవసాయం బదులు పట్నం వెళ్ళో లేదా ఇంకా ఏ పనైనా చేద్దాం అనిపించిందా సార్ ఎప్పుడన్నా?
వచ్చింది కాబట్టి ఇంతకు ముందు అయితే చేయాలని అనిపించేది. ఇప్పుడు వయసు రీత్యా ఇంకా అయ్యే పని కాదు కదా. ఇంక నల్ల నాకు 60 ఏళ్ళు ఇప్పుడు. ఆ వయసు రీత్యా ఇంక మనం పెట్టుబడి పెట్టే టౌన్కి పోయి బతకాలంటే పెట్టుబడి పెట్టాలా, అదంతా ఊరికే ఆషామాషా విషయమా అది.
ఆ! సార్. అదే
ఏదో ఉండే భూమిని నమ్ముకొని చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి దాని మీదే ఉంది మాకు దృష్టి.
లాభమైనా, నష్టమైనా.
నష్టమైన
వ్యవసాయ జీవితం నుండి లాభం అనేది మీరు ఎప్పుడు ఎక్కువగా చూసారు సార్?
లాభం అనేది అంటే చీనీ చెట్లలో కరోనా వచ్చింది ఆ సంవత్సరం
2020, 20 20, 20.
20 ఆ సంవత్సరం నాకు చీనీకాయలోనే దగ్గర దగ్గర అప్పుడు ₹1,00,000 టన్ను అమ్మింది. అయితే నేను 70,000తో అమ్మిన టన్ను, 56 టన్నులు అమ్మింటే నాకు దగ్గర దగ్గర 32 లక్షలు వచ్చింది ఆ సంవత్సరం మాత్రం.
5 ఎకరాలకి.
5 ఎకరాలకి, 5 ఎకరాల్లో దగ్గర దగ్గర 550 చిన్ని చెట్లలో రేట్లు మంచి రేట్లు వచ్చి అప్పుడు కరోనా టైంలో అప్పుడు మాత్రం మంచిగా గిట్టుబాటు అయింది నాకు.
ఈ వరి కానీ టమోటా వీటిపైన ఎప్పుడే కానీ రాలే
ఈ వరి గిరి పండించేది దీనిలో రాదు.
అప్పట్లో అయినా?
అప్పట్లో అయినా కూడా అప్పుడు ఏదో చేసిన దానికి మందు లేకుండా పండుతా ఉంటే ఎరువులు వేస్తా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అన్ని ప్రతి ఒక్కటి కూడా పెద్ద పెద్ద పెట్టుబడి పెట్టాలా, కూలోంది పెద్ద డిమాండ్ అయిపోతుంది, మందు మూతుంది. పెట్టుబడి అంటే అట్లా ఇట్లా కాదు, అసలుకి పంట వచ్చేసరికి ఉరువే గిట్టుబాటు కావడం లేదు. వరి ఎవరు వేసేటట్లు లేరు మా ఏరియాలో పెద్దగా.
పంటలకి కరెంట్ ఇస్తామంటారు కదా సార్, దాని గురించి చెప్పగలరా?
కరెంట్ అయితే మాకు కొరత లేదు అసలుకి. ఎవరు కూడా రైతులందరికీ కూడా నాణ్యమైన కరెంట్ 8 గంటలు ఇస్తున్నారు. ఇప్పుడు ఏ రైతు కూడా ఏ ఇబ్బంది లేదు. ఆడ ఓ సెంటు కూడా ఎండబాగుకునే పరిస్థితి లేదు. బాగా భూగర్భ జలాలు ఉన్నాయి. పంట రైతులు చాలా మంది కూడా తోటల్లో నీళ్ళు పెట్టుబడి పెట్టేందుకు స్తోమత లేక బిల్లే పెట్టేశారు. కరెంటు గురించి ఏమి ఇబ్బంది లేదు అసలు.
ఎన్నేళ్ళ నుండి కరెంట్ అనేది బాగా వస్తుంది సార్?
బాగుంది. ఇప్పుడు దగ్గర దగ్గర సబ్సిడీ ఇది ఉచిత కరెంట్ వస్తుంది కదా, అప్పటి నుంచి కూడా బాగానే ఉంది కరెంటు. కరెంటు గురించి ప్రాబ్లం అయితే మాకు రాలే.
అంటే ఇంతకుముందు 2014 ముందు చాలా సమస్య ఉండేది.
ఇంతకుముందు అయితే అప్పుడు
2014 తర్వాత నుండి కరెంట్ బాగా వస్తుందా లేదా ఈ మధ్య నుండి వస్తుంది?
2014 నుంచి ఇబ్బంది లేదు కరెంటుకి అసలుకి. ఏ రైతు కూడా ఒక సెంటు భూమి ఎండబాటుకునే పరిస్థితి లేదు నాకు తెలిసినంత వరకు ఈ ఏరియాలో ఎడగా.
బోర్ ఉన్న వాళ్ళందరికీ కరెంట్ అనేది చాలా.
అందరికీ కూడా కరెంటు ఇబ్బంది లేకుండా ఇస్తూ ఉన్నారు. సార్లు ఇంత మాత్రం ఇస్తే పంటలు ఏమిటి గిట్టుబాటు కావడం లేదు, కానీ ఈ కరెంటు నుంచి ప్రాబ్లం లేదు.
కరెంట్ని ఏ సమయంలో వదులుతున్నారు సార్? రాత్రిపూట, పగలు?
మాకైతే పొగలో 4 గంటల సేపు, నైట్ పూట 4 గంటల సేపు వదులుతున్నారు. ఇప్పుడు అంతా మొత్తం మొత్తం తోటలో పోయి కట్టేవాడు ఎవడు లేడు. మొత్తం ఆటోలు వేసేస్తే రాత్రిపూట అవే ఎత్తుకుంటాయి మోటార్లు, అవే పారుతాయి. ఓన్లీ గేట్ వాళ్ళు తిప్పేది మాత్రం. ప్రతి రైతు కూడా ట్రిప్ సిస్టమ్ అంతా ఇప్పుడు చంద్రబాబు పుణ్యాన్ని ఎక్కడి నుంచి వచ్చినా కానీ ట్రిప్పు, ఆ ట్రిప్ నుంచి కూడా మంచి పంటలు పండుతా ఉన్నాయి. పండేకేమో పండిస్తున్నాము, కాకపోతే గిట్టుబాటు కావడం లేదు. ఈ రేట్లు ఉండవు.
ధర వల్ల సమస్య వస్తుంది, గిట్టుబాటు ధర వల్ల. రాత్రిపూట ఏ సమయంలో వదులుతారు సార్ కరెంటు?
అంటే షిఫ్టింగ్ ఉంటుంది వాళ్ళకి. ఆడ దీంట్లో సబ్ స్టేషన్లోనూ షిఫ్టింగ్ 2, 3, 4, 5 విలేజ్లకి ఇస్తూ ఉంటారు కదా, ఓ టైమింగ్ ప్రకారం ఇస్తూ ఉంటారు. ఈ వారం ఓ టైమింగ్ ఇస్తే మళ్ళీ ఇంకో వారం ఇంకో టైమింగ్ మారుస్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు సపోజ్ పొద్దున్నే 6 గంటలు మాకు ఇస్తారు, 6 నుంచి 10 వరకు ఉంటుంది. మళ్ళీ నైట్ వచ్చి 10 గంటల నుంచి 2 వరకు ఉంటుంది. కరెంట్ సమస్య లేదు అసలు.